హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో బీట్‌రూట్ ఫ్రై ఎలా చేయాలో చూద్దాం. ముందుగా బీట్రూట్ పైన తొక్కంతా నీట్గా తీసేసుకొని వాటిని చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయి తీసుకొని బీట్రూట్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకోవాలి. పోపు చేసుకున్నాక ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి ఎర్రగా వేయించుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న బీట్రూట్ ముక్కల్ని వేసి అటు ఇటు కలపాలి. ఇందులో కొంచెం పసుపు, అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు కూరను బాగా మగ్గనివ్వాలి. కూర బాగా మగ్గేంత వరకు మధ్య మధ్యలో అటు ఇటు కలుపుతూ ఉండాలి. కూరంతా మగ్గిన తర్వాత ఇందులో కొంచెం అల్లం పేస్ట్ వేసుకోవాలి. ఒకసారి మళ్ళీ కూరంతా అటు ఇటు కలిపిన తర్వాత ఇందులో మన టేస్ట్కి సరిపడా కారం యాడ్ చేసుకోవాలి. కొంచెం స్పైసీగా తినే వాళ్ళైతే కారం కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి. కారం యాడ్ చేసుకున్నాక మరో టూ మినిట్స్ మగ్గనివ్వండి. ఇప్పుడు ఫైనల్గా ఇందులో కొత్తిమీర యాడ్ చేసుకుంటే మనకి ఎంతో రుచికరమైన బీట్‌రూట్ ఫ్రై రెడీ. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.